అందరికీ నమస్కారం. నా పేరు వంగదారి శ్రీనాథ్ గుప్తా, ప్రెసిడెంట్ అవోపా మరియు వ్యామ్. ఈ నెల 25 తారీఖున వాసి కళ్యాణ మండపంలో శ్రీ కాకుబాడి నాగేష్ గారి అమృత సౌజన్యంతో 3 పెద్ద పెద్ద ఆసుపత్రులు, 2 మెడికల్ కాలేజీలు, 16 మంది డాక్టర్లు, 35 మంది స్టాఫ్తో సూపర్ డూపర్ మెగా వైద్య శిబిరం నిర్వహించబోతాము. ఆదోనిలో మొట్టమొదటిసారిగా కనివిరగని ఇన్ని ఎరుగని రీతిలో ఇది కంటికి సంబంధించింది, వాస్కులరు, ఆయుర్వేద, కంటి, ఈ 4 విభాగాలు మెయిన్. దీంట్లో సబ్ విభాగాలు మళ్ళీ ఒక 16, ఇన్ని విభాగాలతో చేస్తాము. ఈ ఆదోని మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ యొక్క అపూర్వ అవకాశాన్ని సద్వినియోగం చేస్తారని కోరుతూ దీని యొక్క డీటెయిల్స్ మా సౌజన్యకర్తలు శ్రీ కాకుబాడి నాగేష్ గారు తెలుపుతారు. నమస్కారం.
నమస్తే అండి. ఆదోని ప్రజలందరికీ నమస్కారం. ఆదోని ప్రజల ఆరోగ్య సంక్షేమం కోసం మేము నిరంతరం కృషి చేస్తున్నాము. నా పేరు కాకుబాళ్ నగేష్. ఈ కృషిలో భాగంగానే మేము ఈ బుధవారము 25వ తారీఖు సెప్టెంబర్ వాసవి కళ్యాణ మందిరం పూల బజార్ ఆదోనిలో ఒక మెగా మెడికల్ క్యాంపు నిర్వహించబోతున్నాము. దీనికి ఆదోని ప్రజలందరూ, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి సద్వినియోగపరచుకుంటారని మేము ఆశిస్తున్నాము. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారి సహకారంతో రక్తనాళాల వైద్య శిబిరం ఉంటుంది. అంటే కాళ్లలో రక్తనాళాలు ఉబ్బి ఉండడము, ఉంటలు కట్టి ఉండడము, లేదా బోధకాలు, ఇటువంటి సమస్యలన్నిటికీ కూడా వాళ్ళు వచ్చి పరీక్షలు చేసి, టెస్టులు చేసి అవసరమైతే ఆపరేషన్లు చేస్తారు. అలాగే నిసర్గ ఆయుర్వేద పంచకర్మ మరియు దంత వైద్యశాల ఆదోని మరియు పూర్ణిమ ఆయుర్వేద వైద్య కళాశాల ఆసుపత్రి మరియు పరిశోధనా కేంద్రం రాయచూరు, ఇవి రెండు కూడా ఆయుర్వేదం సంబంధించిన ఆసుపత్రులు. వారి సౌజన్యంతో, సహకారంతో ఆయుర్వేదం క్యాంపు కూడా ఉంటుంది. ఈ ఆయుర్వేదం క్యాంపులో ఆయుర్వేదం డాక్టర్లు రకరకాల జబ్బులకు, స్త్రీల సమస్యలు కావచ్చు, సంతానలేమి సమస్యలు కావచ్చు, పైల్స్, ఫిస్టులా, ఒంటి నొప్పులు, ఆర్థరైటిస్, ఇట్లా రకరకాల జబ్బులకు వాళ్ళు ఆయుర్వేదం తరఫున ఆయుర్వేదం డాక్టర్లు, అంటే వీళ్ళు నైపుణ్యము actually certified doctors of Ayurveda, వాళ్ళు టెస్ట్ చేసి ప్రజలకు మందులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే దంత శిబిరం కూడా ఉంటుంది. అంటే దంత వైద్యులు పండ్లు చెక్ చేసి, క్లీన్ చేసి, ఎక్స్రే చేయించడం అంతా కూడా ఉచితంగా చేస్తాము. తర్వాత నాలుగవది మా ఫేవరెట్ శాంతిరామ్ జనరల్ హాస్పిటల్ నంద్యాల వారి సహకారంతో ఉచితంగా కంటి ఆపరేషన్లు చేయిస్తున్నాము. వాళ్ళు టెస్ట్ చేసి ఆపరేషన్ చేయాలంటే వాళ్ళందరినీ కూడా మేము నంద్యాలకు తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించి మళ్ళీ ఆదోనికి క్షేమంగా తీసుకొస్తాము. ఈ విధంగా కన్ను, పన్ను, అలాగే రక్తనాళాలు, వీటికి ఇంగ్లీష్ డాక్టర్లు ఉంటారు. ఇంకా ఒంట్లో ఉన్న వేరే జబ్బులకు అన్నిటికీ కూడా అందరికీ కూడా ఆయుర్వేదం డాక్టర్లు ఉంటారు. సో ఇవన్నీ కూడా మీరందరూ ఎవరికి ఏ సమస్యలు ఉన్నా కూడా వచ్చి తగిన సలహా డాక్టర్ల చేత, నైపుణ్యం గల డాక్టర్ల చేత సలహాను పొంది ఉపయోగించుకుంటారని మేమందరూ ఆశిస్తున్నాము. దీనికి మన అవప మహిళా విభాగు, అలాగే వ్యామ్ మహిళా విభాగు మహిళలందరూ ఉన్నారు. అలాగే మన అవప అండ్ వ్యామ్ సభ్యులు కూడా ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరి సహకారంతో మొత్తం టీం వర్క్ తోటి మేము ఈ మెగా క్యాంప్ నిర్వహిస్తున్నాము. కాబట్టి ఆదోని ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటారని మా